Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ mutton talakaya vellulli karam fry. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ తలకాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మటన్ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన mutton talakaya vellulli karam fry రెడీ. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.